హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వీడియోలోని శిఖర దర్శనం గురించి ఉంటుంది. అలాగే Sparsha Darshan మేము ఎలా చేసుకున్నాం మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత వచ్చేసరికి Srisailam to Hyderabad return journey ఈ వీడియోలో అయితే ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? మేము ఆఫ్టర్నూన్ వచ్చేసరికి ఫ్రీ మీల్స్ పెడతారండి. మేము తీసుకున్న కాటేజ్ ఆపోజిట్లోనే ఫ్రీ మీల్స్ అయితే పెడతారు. మేము తీసుకున్న కాటేజ్ వచ్చేసరికి రెడ్డి కాటేజ్ అయితే తీసుకున్నాం. రూమ్స్ మా రూమ్స్ ఆపోజిట్లోనే పెద్ద సత్రంలో అయితే ఉంటుంది. అక్కడ చక్కగా మనకి ఫ్రీ మీల్స్ అయితే పెడతారు. మార్నింగ్ ఈవినింగ్ కూడా ఉంటాయి మీల్స్ వచ్చేసరికి. మేము 2 రోజులు కూడా ఆఫ్టర్నూన్ అయితే భోజనం ఇక్కడే చేసాం, ఫ్రీ మీల్స్. నైట్ వచ్చేసరికి దర్శనానికి అది వెళ్ళినప్పుడు ఇంకా టైం సెట్ అవ్వక ఇంకా నైట్ ఏం చేయలేదు. ఆఫ్టర్నూన్ 2 డేస్ మాత్రం ఫ్రీ మీల్స్ అయితే చేసాం చక్కగా. అలాగే మనం ఒకటి తీసుకున్న కాటేజీలు కానీ రూమ్స్ ఏమైనా సరే ముందుగా మనం కనుక్కుంటే బెస్ట్ అండి, ఫ్రీ మీల్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి. దాన్ని బట్టి మనం రూమ్స్ తీసుకుంటే చక్కగా మనకి మధ్యాహ్నం భోజనానికి ఇబ్బంది ఉండదు. తర్వాత మేము భోజనం చేసి ఇంకా స్టార్ట్ అయితే అవుతున్నాం శిఖర దర్శనానికి. తర్వాత రూమ్ గురించి చెప్తాను మీకు. మేము తీసుకున్న రూమ్ వచ్చేసరికి 2000 అండి అమౌంట్ అయితే. అండ్ మనకి 2000 రూమ్ అయితే 2000 అడ్వాన్స్ పే చేయాలి. మనం రూమ్ వెకేట్ చేసినప్పుడు వాళ్ళు 2000 అయితే ఇచ్చేస్తారు. ఒకవేళ 1000 ఉంటే 1000 అడ్వాన్స్ అయితే పే చేయాలి. మేము రిటర్న్ జర్నీ చేస్తున్నప్పుడు మనకి వెనకాతల గోపురం అయితే కనిపిస్తుంది, గుడి గోపురం. అలాగే ఇక్కడ జ్యోతిర్లింగాలు మొత్తం ఇక్కడ పెయింటింగ్ అయితే వేశారు. చాలా బాగున్నాయి లింగాలు మొత్తం. జ్యోతిర్లింగాలు అన్నీ ఇలా మొత్తం గోడకైతే ఇలా పెయింటింగ్స్ అయితే వేశారు చక్కగా.
ఇప్పుడు మనం Sparsha Darshan గురించి తెలుసుకుందాం. ఇది వచ్చేసరికి శీఘ్ర దర్శనం 150, అతి శీఘ్ర దర్శనం 300, అలాగే Sparsha Darshan 500. ఇవి మనకి శీఘ్ర దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ దారి. అలాగే మేము ఆన్లైన్లో అయితే బుక్ చేసుకున్నామండి. Sparsha Darshan వచ్చేసరికి నార్మల్ దర్శనం అయితే ఇప్పుడు తీసుకుందాం అనుకున్నాం. ఎప్పుడు Sparsha Darshan ట్రై చేయలేదు కదా, ఈసారి ట్రై చేద్దామని చెప్పేసి స్పర్శ దర్శనానికి అయితే టికెట్ తీసుకున్నాం, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం. 12 ఇయర్స్ బిలో పిల్లలకైతే మనకి టికెట్ అవసరం లేదు. 12 ఇయర్స్ అబోవ్ పిల్లలకైతే ఉండాలి టికెట్స్. అండ్ మనకి డ్రెస్ కూడా కంపల్సరిగా మెన్షన్ అయితే చేస్తారు. డ్రెస్ కోడ్ అయితే మగవారికి అయితే పంచి కండువ అయితే ఉండాలి. అలాగే ఆడవారికి చుడీదార్ అయితే ఉండాలి, దుప్పట కంపల్సరిగా అయితే ఉండాలి, లేదు అంటే శారీ. ఇది మాత్రం మస్ట్ అండ్ షుడ్గా డ్రెస్ కోడ్ అయితే ఉండాలండి మనం స్పర్శ దర్శనానికి వెళ్ళినప్పుడు. తర్వాత వచ్చేసరికి Sparsha Darshan అంటే మామూలుగా లింగం మీద ఇలా చెయ్యి వేయనిస్తారేమో అనుకున్నాం, కానీ చాలా బాగుంటుందండి Sparsha Darshan. చక్కగా మోకాల మీద పడి ఆ శివలింగానికి మన తలనైతే పెట్టాలి, అంత బాగా దండం పెట్టుకోవచ్చు Sparsha Darshan అయితే. ఒక్కసారైనా Sparsha Darshan చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి ఇంత అమౌంట్ పెట్టి Sparsha Darshan అంటే అందరికీ వీలు కాదు కదా, మనకి ఫ్రీగా కూడా ఉంటుంది Sparsha Darshan వచ్చేసరికి. కాకపోతే క్యూ లైన్ అయితే చాలా పెద్దది ఉంటుందండి. అది టైమింగ్స్ కూడా ఉంటాయి, 1 నుంచి 3 వరకు అలా టైమింగ్స్ అయితే ఉంటాయి ఆఫ్టర్నూను. కానీ లైన్ అయితే చాలా పెద్దది ఉంటుంది. అది అంత వెయిట్ చేసి అంటే కొంచెం కష్టమే మనకి. మంగళవారం శుక్రవారం ఆ టైంలో అయితే ఈ స్పర్శ దర్శనానికి దారి అయితే ఉంటుంది, ఒకవేళ ఫ్రీగా చేసుకోవాలనుకుంటే. కానీ ఒక్కసారైనా చేసుకున్నట్లయితే మన జన్మ ధన్యమవుతుందండి. చక్కగా శివయ్య దగ్గరికి మనం స్పర్శ దర్శనానికి ఆ తండ్రిని తాకడం అంటే మాటలు కాదు. ఒక్కసారైనా ట్రై చేయండి స్పర్శ దర్శనానికి. ఇప్పుడు మనం శిఖర దర్శనం ఎలా చేసుకున్నామో ఏంటో చూద్దామా. మనం శ్రీశైలంలోని ఇంకా ఫేమస్ ప్లేసెస్ వచ్చేసరికి అక్కమాంబ గుహలు అయితే ఉంటాయండి. అలాగే ఇష్టకామేశ్వరి టెంపుల్ రెండు అయితే ఉంటాయి. అక్కమాంబ గుహలకు వెళ్ళడానికి 2 అవర్స్ అయితే మనకి బోట్ జర్నీ పడుతుంది. అంత టైం అంటే పిల్లలతోటి కష్టము, అంత టైం వాళ్ళు స్పెండ్ చేయలేరు, టైం అయితే పట్టేస్తుంది అక్కడ. అలాగే హాఫ్ డే అయితే దానికి స్పెండ్ చేసేయాలి. మనకి 3 డేస్ అలాగా శ్రీశైలంలో ఉన్నట్లయితే మనం ఇష్టకామేశ్వరికి, అక్కమాంబ గుహలకి ఇవన్నీ అయితే కవర్ చేయొచ్చు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ట్రై చేయాలి అక్కడికి వెళ్ళడానికి.
శిఖరం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇది బాగా హైట్లో ఉండడం వల్ల వెహికల్స్ వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా డ్రైవింగ్ అయితే చేసుకోవాలి. మనం అప్లో ఉంటాం కదా. అలాగే స్టెప్స్ కూడా ఎక్కువ ఉండవు, కాకపోతే హైట్ ఉండడం వల్ల మనకి బాగా ఎత్తుగా అనిపిస్తాయి స్టెప్స్ వచ్చేసరికి. ఇలా మనం ఈ స్టెప్స్ అన్నీ ఎక్కి పైన శిఖరం దగ్గరికి అయితే వెళ్ళాలి.
కారం సృష్టిసారం. ఇక్కడైతే వినాయకుడు ఉంటారు. అలాగే శివాలయం అయితే ఉంటుంది మనకి. ఇక్కడ శివాలయం దర్శనం చేసుకొని పైన శిఖరం దగ్గరికి అయితే మనం వెళ్దాం చూడటానికి. ఇదేనండి శ్రీశైలం శిఖర దర్శనం. మనకి ఇలా పాము చుట్టినట్టు రాయిలా ఉండి పైన నందీశ్వరుడు అయితే ఉంటారు. మనం నందీశ్వరుడు రెండు చెవుల మధ్యలోని గోపురాన్ని అయితే చూడాలి. ఇంతకు ముందు అయితే ఈ మధ్యలోని నందీశ్వరుని మధ్యలోని మనం నవధాన్యాలు వేసి మొత్తం తిప్పుతూ ఉండి అప్పుడు మనం గోపురాన్ని చూసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు అక్కడ మధ్యలో క్లాత్ అయితే పెట్టేశారు. మొత్తం తిప్పేసి ఎవరు వెళ్ళా తిప్పేస్తున్నారని చెప్పేసి క్లాత్ అయితే పెట్టేశారు. అలా మనం రెండు చెవుల మధ్యలోంచి గోపురాలు చూసినట్లయితే పునర్జన్మ రాదని చెప్పేసి చెప్తారు. శిఖర దర్శనం మనకి శిఖర దర్శనానికి కూడా టికెట్ అయితే ఉందండి. 20 రూపీస్ అయితే తీసుకున్నారు. అలాగే ఇక్కడ వీరభద్ర స్వామి గుడి కూడా ఉంటుంది. మనకి ఇలా కింద శివాలయం ఉంటుంది. అలాగే పైన వచ్చేసరికి శిఖరం దర్శనం అయితే చేసుకోవాలి. పక్కన వీరభద్ర స్వామి, వినాయకుడి ఇలా గుళ్ళు అయితే ఉంటాయి. మొత్తం లింగాల్లాగా ఉందో చూసారా, డిజైన్ అంతా చాలా బాగుంటుంది. ఇది శ్రీశైలంలో చూడవలసిన ప్లేస్ అండి శిఖర దర్శనం వచ్చేసరికి. అలాగే శిఖర దర్శనం చేసుకున్నాక మేము ఇంకా స్టార్ట్ అయితే అయ్యాము రిటర్న్ హైదరాబాదు. మేము ఆన్ the వేలో వెళ్ళినప్పుడు ఇక్కడ భూచక్ర గడ్డ అని చెప్పేసి ఇక్కడ అమ్ముతున్నారండి. ఏంటి వెరైటీగా ఉందని చెప్పేసి తీసుకున్నాము. ఇలా స్లైసెస్లో అయితే కట్ చేశారు. 3 స్లైసెస్ వచ్చేసరికి 100 రూపాయలు అయితే తీసుకున్నారు. మనకి అలా పలుచగా కట్ చేసి పైన షుగర్ అయితే జల్లేరు. ఎందుకంటే అది కొంచెం వగరుగా ఉంటుంది, కానీ తింటే చాలా మంచిదని చెప్పేసి అన్నారు. అందుకని తీసుకున్నాం. అది వగరుగా ఉంటుంది, నార్మల్గా డైరెక్ట్గా తినలేరని చెప్పేసి షుగర్ అయితే జల్లుతున్నారు. కొంతమంది షుగరు లెమన్ ఏమైనా కావాలంటే జల్లుకోవచ్చు. వాళ్ళైతే షుగర్ జల్లమంటే షుగర్ జల్లారు.
బాగుంది, కొంచెం క్రిస్పీగా బాగుంది, డిఫరెంట్ టేస్ట్ తోటి అది. అవి కూడా ఎక్కడ పడితే అక్కడ దొరకవంటండి, మ్యాక్సిమం శ్రీశైలంలోనే ఇవైతే దొరుకుతాయి. భూచక్రగడ్డ అలాంటివి నల్లమల అడవుల్లోనే ఎక్కువైతే పండుతాయంట అవి. మేము ఆన్ the వేలో వచ్చినప్పుడు వచ్చేసరికి టీ ఏదైనా తాగుదామని చెప్పేసి ఆగాము. ఇది వచ్చేసరికి అరణ్య రెస్టారెంట్ అండి, ప్యూర్ వెజ్, మున్ననూరు అనే ఊర్లో అయితే ఉంటుంది. మనకి ఇక్కడ టీ కాఫీ చాలా బాగుంది. ఇది రీసెంట్గా ఓపెన్ చేశారంట. అండ్ రిసార్ట్స్ కూడా అవన్నీ కడుతున్నారు ఇంకా. రూమ్స్ కూడా ఫెసిలిటీస్ అన్ని రూమ్స్ కూడా అవైలబిలిటీలో ఉంటాయంట. ఇంకో 2-3 మంత్స్లోని మొత్తం అక్కడ ఇంకా కడుతున్నారు.
పిల్లలు ఉన్నారు, తింటారని ఉంచొచ్చు కదా సమోసాలు.
మనకి ఇక్కడ రిసార్ట్స్ అన్నీ చెప్పాను కదండి. ఇవి వచ్చేసరికి స్విమ్మింగ్ పూల్స్ అయితే ఉంటాయి, కిడ్స్ ఆడుకోవడానికి గేమ్ జోన్ అయితే ఉంటుంది. ఎవరైనా శ్రీశైలం వెళ్ళే వాళ్ళు లాంగ్ జర్నీ అయినప్పుడు మనకి ఇక్కడ స్టే చేయాలనుకుంటే చక్కగా ఇక్కడ మనకి అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కనుక ఇలాంటి ప్లేసెస్లో అయితే స్టే చేయడానికి బాగుంటుంది.
అంతా ఒకటే.
టీ బాగుందండి, టీ కాఫీ చాలా బాగుంది.
కృష్ణారెడ్డి. సరే, thank you, thank you. మీరు యూట్యూబ్లో పెట్టండి మేడం, మాకు హెల్ప్ చేసినట్టయితే, చాలా హెల్ప్ చేసినట్టు.
పెడతాను. టీ కాఫీ నిజంగా చాలా బాగుందండి. అందుకని వాళ్ళకి వెళ్ళి చెప్పాం బాగుందని చెప్పేసి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అలా కస్టమర్ దగ్గర నుంచి మంచి రివ్యూ వస్తే. అలాగే రిటర్న్ వచ్చేసరికి దిండి రిజర్వాయర్ అని చెప్పాను కదా, మేము వెళ్ళినప్పుడు వచ్చేసరికి అంత చూపించడం అవ్వలేదు, ఎందుకంటే మళ్ళీ టైం అయిపోతుందని చెప్పేసి రిటర్న్ వీడియో అయితే తీశాను. రిజర్వాయర్ వచ్చేసరికి వాటర్ అయితే కంప్లీట్గా ఫుల్గా ఉండడం వల్ల మనకి 2 సైడ్స్ కూడా చక్కగా వాటర్ అయితే ఎక్కువ వస్తుంది.
హాయ్ అండి, ఇప్పుడే ఇంటికి వచ్చాం. దర్శనం అయితే చాలా బాగా అయిపోయింది. అలాగే శ్రీశైలం నేను ఏ ప్లేస్కి వెళ్ళానో వీడియోస్ అన్ని మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వచ్చేసరికి ఇప్పుడు టైం 10:30 అలా అయిపోయింది.
మరుసటి రోజు ఉదయాన్నే దీపం పెట్టుకుందామని చెప్పేసి లడ్డూలన్నీ ఒక బౌల్లో అయితే వేసుకున్నానండి, ప్రసాదం దీపం దేవుడి మూల పెడదామని చెప్పేసి. అలాగే నేను వచ్చేసరికి శ్రీశైలంలోని ఇలా మ్యాగ్నెట్ స్టిక్కర్ టైప్ అయితే తీసుకున్నాను. మొత్తం గుడి మొత్తం ఉంటాయి, అదే సాక్షి గణపతి ఇలా అన్ని దేవుడి ఫొటోస్ ఇలా ఉంటాయి. మన బీరువాస్ కానీ అలాగే ఫ్రిడ్జ్ కానీ ఎక్కడైనా మ్యాగ్నెట్లా పెట్టుకుందామని చెప్పేసి ఇవైతే తీసుకున్నాం.
తర్వాత వచ్చేసరికి అలాగే కొన్ని బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అగరబత్తుల స్టాండ్ లేదు, అదొకటి తీసుకున్నాను. స్ఫటికలింగం అయితే తీసుకున్నానండి. దానికి ప్లేట్ కూడా తీసుకున్నాను, చిన్నది తీసుకున్నాను స్ఫటికలింగం వచ్చేసరికి. ఇంకా మళ్ళీ ప్లేట్ అంటే వేరే సపరేట్ కొండ ఎందుకని అక్కడే తీసుకున్నాను. అలాగే చేతికి కట్టుకునే తాళ్ళు అలా కొన్ని తీసుకున్నాం. ఎక్కువ షాపింగ్ అయితే చేయలేదండి, నేను చేసిన షాపింగ్ తక్కువే. అలాగే మీరు ఎలా స్పెండ్ చేశారో శ్రీశైలం వెళ్ళినప్పుడు, ఏ దర్శనాలు చేసుకున్నారో, ఏ ప్లేసులు విజిట్ చేశారో నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియో ఎలాగుందో కమెంట్ కూడా చేయండి. తర్వాత వచ్చేసరికి మనకి అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి షేర్ చేయండి మన ఛానల్ని. Thanks for watching.